JANAGALAM NEWS కి స్వాగతం.
శ్రీ లక్ష్మీనారాయణ స్వామి గారికి ఈరోజు అదృష్టంగా ఈ స్వామివారిని దర్శనం చేసుకోవడం, లక్ష్మీనారాయణ స్వామి వారి దర్శనం కుటుంబ సమేతంగా ఈరోజు రావడం కూడా అదృష్టంగా భావిస్తూ, ఈ ప్రాంతంలో అద్భుతంగా శ్రీ లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానాన్ని నిర్మించిన భక్తుడు పరశురామన్న గారు ఈరోజు ఆయనకి ఏ రకంగా ఆ దైవ సంకల్పం కలిగిందో కానీ ఈరోజు చూస్తుంటే తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనం ఎలా అయిందో ఆ రకంగానే ఈ దేవాలయ ప్రాంగణంలో అన్ని విధాలుగా దేవతలు ఇక్కడ కొలువై భక్తులకి ఎన్నో రకాలుగా ఆశీర్వదించి ఈ ప్రాంగణమంతా దైవంగా, దైవ క్షేత్రంగా తయారై మునుముందుకి ఇంకా ఎన్నో ఇక్కడ పూజలు చేయించుకుని, అదేవిధంగా పక్కనే కసాపురం శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి వారి దేవాలయం దర్శించుకుని వచ్చిన భక్తులు కూడా ఎంతో ఇక్కడ సౌకర్యంతో పాటు అన్ని విధాలుగా భక్తులకి ఆశీర్వదించేదానికి ఎల్లవేళలా శ్రీ లక్ష్మీనారాయణ స్వామి గారి ఆశీస్సులు ఉంటాయి. దానిలో భాగంగా ఈరోజు నా వంతు శ్రీ లక్ష్మీనారాయణ స్వామి గారికి దేవస్థానానికి విరాళంగా 5 లక్షల 116 వెయ్యిన్ని పదర్లు ఇవ్వడం నా అదృష్టంగా భావిస్తూ, ఈ పుణ్యక్షేత్రం ఇంకా అభివృద్ధి బాటలో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై జై లక్ష్మీనారాయణ.